Hi viewers, Abraham Lincoln ఒక చెప్పులు కుట్టేవాడు. తర్వాత చిన్న చిన్న ఆ వ్యాపారాలు ఈ వ్యాపారాలు చేశాడు. తర్వాత లా చేశాడు, లాయర్, రాజకీయాల్లోకి వచ్చాడు. ఓ ఎన్నిసార్లు ఎఫర్ట్స్ పెట్టినా సరే ఓడిపోతూనే ఉన్నాడు. ఎట్టకేలకు అమెరికాకి పదహారవ అధ్యక్షుడిగా ఎలక్ట్ అవ్వడం జరిగింది. I think పదహారు వందల నలభై ఒకటి నుంచి పదహారు పదహారు వందల నలభై ఐదు వరకు చేశాడు. బట్ చంపేశారు. కానీ ప్రజాస్వామ్యం అన్నప్పుడు, డెమోక్రసీ అన్నప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఈ అబ్రహం లింకన్ గురించే చెప్తాయి. అలా ఈరోజు పిఠాపురంలో ఏడిద భాస్కర్ రావు అని చెప్పేసి ఒక అతను నామినేషన్ వేశాడు. అందరికీ అబ్రహం లింకనే గుర్తొచ్చున్నాడు. అబ్రహం లింకన్ బాగా చదువుకున్నవాడే, కానీ చెప్పులు కుట్టు కూడా జీవనం సాగించున్నాడు. ఈ ఏడిద భాస్కర్ ఆయన బీఏ చేసిన తర్వాత కుటుంబ పోషణార్థం చెప్పులు కుడతాం స్టార్ట్ చేశాడు. అలా చెప్పులు కుడుతూనే ఎంఏ పొలిటికల్ సైన్స్ కూడా చేశారు. ఉద్యోగాలు రాలా. బట్ వాళ్ళ నాన్న ఏడిద నాగేశ్వరరావు పిఠాపురం మున్సిపల్ కౌన్సిలర్గా చేస్తున్నాడు, గతంలో ఎన్నికల్లో పోటీ చేసి. అప్పటి నుంచి ఈయనకి రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్. ఈ పిఠాపురంలోని సీతయ్యనగర్లో ఉంటూ ఉంటారు. కుటుంబాన్ని పోషించుకోవాలి, చెప్పులు కుట్టుకుని జీవనం సాగిస్తూ ఉన్నాడు స్థానిక ఉన్నటువంటి కాలేజీ దగ్గర. అండ్ ఎన్నికల్లో పోటీ చేయాలన్నా ఇంకేదైనా డబ్బు కావాలి. ఎలా ఉన్న డబ్బు ఎంత చూస్తే ఇరవై వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఓకే, నేను ఎన్నికల్లో పోటీ చేస్తా, పిఠాపురాన్ని నేను అభివృద్ధి చేస్తా, మరి నాకు ఎవరు సపోర్ట్ ఏంటన్నప్పుడు పది మంది వచ్చి ముందు నామినేషన్ వేయి, నేను మిమ్మల్ని ప్రతిపాదిస్తున్నామని చెప్పేసి నామినేషన్లో వాళ్ళ డీటెయిల్స్ అంతా ఫుల్ఫిల్ చేశారు. Not fulfil, మొత్తం ఫిల్ చేసేసి ఇచ్చున్నారు. ఇప్పుడు పిఠాపురంలో మొత్తం ఎంతమంది అన్నప్పుడు నాకున్న సమాచారం మేరకు మొత్తం ఇరవై మూడు నామినేషన్ ఫైనల్ అయింది. ఇందులో కావాలని వాంటెడ్గా వైసీపీ వాళ్ళు ఎవరెవరు చేత ఇచ్చిన నామినేషన్లు కొన్ని ఉన్నాయి. అండ్ కొంతమంది ఇండిపెండెంట్లుగా తమ సత్తా చాటం కోసం వేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది ఆయా పార్టీలకు సంబంధించి Pawan Kalyan జనసేన అండ్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి, వంగ గీత వైసీపీ, వీళ్ళు మెయిన్ అక్కడ. ఇంకా రిమైనింగ్ వాళ్ళు అన్నప్పుడు ఈ ఏడిద భాస్కర్రావు గారి గురించి నాకు ఎందుకు చెప్పాలనిపించిందంటే, ప్రజాస్వామ్యంలో మనకిచ్చినటువంటి ఉన్నటువంటి ఒక గొప్ప వరం అంటే ఇదిగో ఇదే. నువ్వు మంచోడివి అనుకున్నప్పుడు నీకు ఏ పార్టీలో టికెట్ ఇవ్వలేదన్నప్పుడు నువ్వే స్వతంత్రంగా పోటీ చేయి. మహాయిదా డిపాజిట్ కింద కట్టే అమౌంట్ అంతే. అందులో కూడా మళ్ళీ ఎస్సీ ఎస్టీలకి వేరు ఉండేది, మళ్ళీ రిమైనింగ్ వాళ్ళకి వేరు ఉండేది. సో ఎస్సీకి తక్కువ అమౌంట్ ఉంటుంది. రే నువ్వు చెప్పులు కుట్టుకునేవాడివిరా, నువ్వేంటి, నీ స్థాయి ఏంటి అని కొంతమంది అంటూ ఉంటారు. ఈరోజు అతను ఎన్నికల నామినేషన్ వేశాడండి, పోటీ చేశాడండి.
సో తనకు తెలుసు ఈ దేశం తనకి ఇచ్చినటువంటి వరం ఏంటో తెలుసు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు ఏంటో తెలుసు. సో ఉన్నంతలో హ్యాపీగా బతుకుతున్నాడు. ఎన్నికల్లో నామినేషన్ వేసి తాను ఎందుకు కష్టపడుతూ ఉన్నది, ఇన్ని చదువులు చదువుకొని కూడా ఎందుకు ఉద్యోగాలు రాంది, అండ్ పిఠాపురంలో ఉన్న సమస్యలు ఏంటి, వాటిని ఎలా ఓవర్కమ్ చేసి దీన్ని బెస్ట్గా ఉంచాలేంటి, దాని క్లారిటీ ఉంది, ఆ రకంగా అడుగు వేస్తానని అంటున్నాడు. మొన్న ఆమె బర్రెలక్క ఎవరో పోటీ చేస్తున్నారు, ఆమె సోషల్ మీడియా కాబట్టి నన్ను హడావుడి అంతా వైరల్ అయ్యారు, ఐదు రెండు వందల యాభై నాలుగు ఓట్లు వేశారు. ఇప్పుడు ఇతనికి సంబంధించి భాస్కర్ గారికి సంబంధించి సోషల్ మీడియా కాదు అతను, బట్ లోకల్గా అతను బాగానే మంచి పేరు ఉందట. పవన్ కళ్యాణ్ పడే ఓట్లు చీలుస్తాడా, వంగ గీతకు పడే ఓట్లు చీలుస్తాడా, లేదా అనూహ్యంగా ఊహించిన విధంగా అద్భుతంగా అతనే గెలుస్తాడా? Let's wait and see.